తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావాలని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా దుష్ప్రచారం చేస్తుందని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి భయంతోనే ఈ రకమైనటువంటి దుష్ప్రచారాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుందనేటువంటి మాట నారా చంద్రబాబు నాయుడు గారు పదే పదే మాట్లాడుతూ ఉన్నారు ఇంకా రెండు అంశం ఏమిటంటే సాక్షాత్తు ప్రధానమంత్రి వచ్చి ఆంధ్రప్రదేశ్లో చిలకూరుపేటలో మీటింగ్ పెడితే కనీసమైన భద్రత కూడా కల్పించలేకపోయింది ప్రభుత్వం పోలీస్ యంత్రాంగం అనేటువంటి ఒక దుష్ప్రచారాన్ని ప్రారంభించారు చంద్రబాబు నాయుడు గారి మీద ప్రత్యేకంగా ఈ రాష్ట్రంలో ఈ దేశంలో దుష్ప్రచారం చేయాలా లేదు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా దుష్ప్రచారం చేయాలా భారతదేశ రాజకీయాల్లో నారా చంద్రబాబు నాయుడు గారంత అనైతికమైన రాజకీయవేత్త ఎవ్వరూ లేరు అంతేకాకుండా ఈజ్ ఎ మ్యానిపలేటర్ ప్రజానాయకుడు కాదు అనేక మోసాలు చేసి అధికారాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేసేటటువంటి ఒక నీచమైన మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి అనేది చాలా స్పష్టంగా ఎస్టాబ్లిష్ అయిపోయినటువంటి ఫ్యాక్ట్ ఆయన మీద మన ఆర్టిఫిష నాకు అర్థం కదా ముస్లింల గురించి ఎప్పుడు ఏ విధంగా మాట్లాడాడో ప్రజలందరికీ గుర్తుంది ముఖ్యంగా ముస్లింలకు మరింతగా గుర్తుంది నేను మనవి చేస్తున్నా ఇవాళ ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్నటువంటి సైకిల్కి ఓటు వేస్తే ముస్లింలకు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ రాష్ట్రంలోనూ లేనటువంటి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారే ఆ రిజర్వేషన్లు పోయినట్టే రిజర్వేషన్లు కొనసాగాలి రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్లు అంటే గుర్తుకు ఓటేయాలి ఏం చెప్పారు భారతీయ జనతా పార్టీ వారు తెలంగాణలో ఎన్నికలు జరుగుతున్నప్పుడు అమిత్ షా ఏం మాట్లాడాడు ఒకసారి గుర్తు తెచ్చుకోమని మనవి చేస్తున్నా ముస్లింల రిజర్వేషన్ రద్దు చేస్తాం అధికారంలోకి వస్తే అనేటువంటి మాట మాట్లాడారు ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేస్తే పొరబోర్డున అధికారంలోకి వస్తే మొదటిగా చేసేది ముస్లిముల రిజర్వేషన్ రద్దు చేయటం ఇది అవసరమా ముస్లిం మైనార్టీస్ ఓటు వేయాలా ఒక్కసారి ఆలోచించుకోమని మనం చేస్తున్నాం మేమంటా ఆయన మాట్లాడిన మాటలంటా ఇంతకుముందు మాట్లాడారు చాలా సందర్భాల్లో భారతీయ జనతా పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేస్తే భారతీయ జనతా పార్టీకి ఓటు వేసినట్ట పోయినసారి అని మాట్లాడినటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం దీనికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి చెప్పాల్సిన అవసరం ఏముంది వాస్తవాలు కవా ప్రజలు గుర్తుపెట్టుకోలేదా ప్రజలు చూడటం లేదా అని అడుగుతా ఉన్నా అసలు నేను తెలియగడుగుతానండి మీరు రెండు వేల పద్నాలుగులో ఇదే కూటమి ఈ ముగ్గురే కలిసి ఒక కూటమిగా ఏర్పడ్డారు ఎన్డీఏ అధికారంలోకి వచ్చింది మీరు కూడా ఇక్కడ అధికారంలోకి వచ్చారు మీరు అధికారంలోకి తీసుకొచ్చిన పాపానికి ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంత గందరగోళం చేశారో ఒకసారి ఆలోచించుకోమని మనం చేస్తున్నాం మీరు మీరు ఎన్ని దుర్భాషలు ఆడుకున్నారో నేను ప్రత్యేకంగా చెప్పాలా మోడీ గారిని మీరేమన్నారు మిమ్మల్ని మోడీ గారు ఏమన్నారు మీ ఇద్దరిని పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారో ఎంతగా దుర్భాషలాడుకున్నారో ఎంతగా కొట్టుకున్నారో ఎంతగా నీచంగా మాట్లాడుకున్నారో అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సేనా కాదా ఒకరినొకరు తిచ్చుకున్న మాట వాస్తవం కాదా ఒకరినొకరు దూషించుకున్న మాట వాస్తవం కాదా ఆ మాటలను నేను ఇప్పుడు చెప్పాలా మోడీ గారిని మీరు ఏమన్నారో మర్చిపోయారా మోడీ మిమ్మల్ని ఏమన్నా మోడీ గారు మిమ్మల్ని ఏమన్నారో మర్చిపోయారా పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారో పాచిపోయి లడ్డూ అన్నమాట మర్చిపోయారా ఇవన్నీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో వచ్చినా పొరపాటున మీరేదో ముగ్గురు కలిసి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా కూటమి కడితే పొరపాటున మీకు ఓటు వేసిన పాపానికి ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని చిందరవందర చేశారు కలిసి పరిపాలన చేశారు విడిపోయి కొట్టుకున్నారు కలిసి ప్రయాణం చేశారు విడిపోయి తిట్టుకున్నారు దౌర్భాగ్యమైన పరిపాలన చేసి విడిపోయి ఒకరినొక జుట్లు పట్టుకొని ఇవాళ మేము మళ్ళా కలిసి వచ్చాం మళ్ళీ అధికారం చూసినామంటే అమాయకుల ప్రజలు ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అమాయకుల ఒకసారి మీ పరిపాలన చూశారే మీ కుమ్ములాటలు చూశారే చూసిన తర్వాత మళ్ళా తిరిగి ఈ కూటమికి ఓటు వేసేటటువంటి పరిస్థితి రాష్ట్రంలో లేదని చాలా స్పష్టంగా అర్థమైపోవట్లేదా ఒకసారి ఆలోచించబడి మనవి చేస్తున్నా తెలుగుదేశం వారిని కానీ జనసేనను కానీ భారతీయ జనతా పార్టీని కానీ ఒకసారి ఆలోచన చేయండి తాడేపల్లి గుడిలో జరిగింది కదా జెండా సభ ఎంత బ్రహ్మాండంగా జరిగింది అప్పుడు దాకా ఏదో జనసేన తెలుగుదేశం కలిస్తే ఏదో అద్భుతాలు జరిగిపోతాయని భావించినటువంటి తెలుగుదేశం వారు సభ జరిగిన తర్వాత అయిపోయింది మన పని ఏం జనం కూడా రాలేదు పవన్ కళ్యాణ్ కలిసినా కూడా ఏం ఉపయోగం లేదు అనేటువంటి భావనకు వచ్చిన మాట వాస్తవమా కాదా ఒక్కసారి ఆలోచించబడి మనం చేస్తున్నాం అంతర్ దాగల మన ఇద్దరు వల్ల కాదు కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీతో కూడా పొత్తు పెట్టుకున్నామని చెప్పి వెళ్ళి వాళ్ళు కాళ్ళు పట్టుకున్నారే ఇదే చుట్టూ అందకపోతే కాళ్ళు చెప్పారుగా ఒకప్పుడు టెర్రరిస్ట్ అని చెప్పినటువంటి ప్రధానమంత్రి టెర్రస్ట్ అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి అమిత్ షా ఇంటి ముందు పడిగాపులు కాసి కాళ్ళు పట్టుకొని మళ్ళా నేను చెప్పే మాటలు కాదు ఇది వాళ్ళే చెప్పుకుంటున్నారు టీవీల్లో మళ్ళా వచ్చి పొత్తు పెట్టుకున్నారు మళ్ళా చెలుగురుపేటలో ఒక అద్భుతమైన బహిరంగ సభ జరుగుతుంది మాకు హై పెరిగిపోతే పెద్ద హంగామా చేశారు చెలుగురుపేటలో ఏదో ప్రజాగణం అప్పుడేమో ఇప్పుడు ప్రజాగణం అని పెట్టారు చెలుగురుపేట బహిరంగ సభ ఏ ఇచ్చిందని మనం చేస్తున్నా టోటల్ వీక్నెస్ ని మీరు ముగ్గురు కలిసి పోటీ చేసినా మీకు బలం లేదు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించలేరు అనేటటువంటి స్పష్టమైనటువంటి సందేశాన్ని రాష్ట్ర ప్రజానీకానికి ఇచ్చినటువంటి సభ మీ ప్రజా గల ప్రధానమంత్రి వచ్చి మాట్లాడినటువంటి ఆ సభ తర్వాత కూడా మీకు హైపు రాలేదు ప్రజలు మిమ్మల్ని నమ్మేటటువంటి పరిస్థితి లేదు అక్కడ ఎవరు ఎవరు ఏం మాట్లాడారో లేదు విపులంగా చెప్పవలసిన అవసరం లేదు కానీ మీ మాట్లాడిన తీరును బట్టే మీరు మీ ఓటమిని అంగీకరించారు అనేది చాలా స్పష్టంగా అర్థమైపోయినటువంటి అంశం ఒకటి జెండా సభ తర్వాత ఒక అభద్రతాభావం నారా చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ తర్వాత నిన్న జరిగినటువంటి ప్రజాగణం తర్వాత ఒక అభద్రతాభావం మీ జీవితం అంతా భావంతోనే బతుకుతున్నావు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నా తెలియగడుతున్నాయన్న చంద్రబాబు నాయుడు గారు మీరు ఎప్పుడు రాజకీయాల్లో ప్రవేశించారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మీరు ఒకేసారి రాజకీయాల్లో ప్రవేశించారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి ఆయన కుమారుడు దురదృష్టవశాత్తి ఆయన మరణించాడు ఆయన కుమారుడు పార్టీ పెడితే అప్పుడెప్పుడో పెట్టిన రాజకీయ పార్టీ అప్పుడెప్పుడో రాజకీయాల్లోకి వచ్చిన నువ్వు నీ కుమారుడి వయసున్న రాజశేఖర్ రెడ్డి గారి కుమారుడితో సింగిల్గా రాలేపోతున్నావే ఇది నీ వైఫల్యం కాదా ఇది నీ అభద్రతా భావం కాదా ఇద్దరితో కలిసి రావడానికి కూడా అభద్రతా భావం ముగ్గురితో కలిసి వస్తున్నావు అప్పుడు అభద్రతా భావమే ఇంకెవరు లేరు లేదా అని కూడా కలుసుకుంటావు కొన్ని ఉంటే నీ మొత్తం రాజకీయం అంతా ఈ ఐదు సంవత్సరాలు అభద్రతా భావంతోనే బతుకుతూ ఇవాళ అంటాడు భద్రత లేదంట ప్రధానమంత్రి గారు వస్తే భద్రత చూపించలేదంట రాష్ట్ర ప్రభుత్వం పోలీసు యంత్రాంగం ఏమైనా తెలియతను నారా చంద్రబాబు నాయుడు గారు మీరు చాలా అనుభవం కదా నలభై సంవత్సరాల పైచులకు రాజకీయ చరిత్ర ఉంది కదా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు కదా ఎన్నో మహానాడులు తీర్చిదిద్దారు కదా ఎన్నో బహిరంగ సభలు నిర్వహించారు కదా జగన్మోహన్ రెడ్డి గారుగా నీకు బహిరంగ సభ చేశావు నువ్వు నీ జీవితం రావు నీకు ప్రధానమంత్రి వస్తుంటే మైకు కూడా సరి చేసుకోలేని వాడివి మైకు కూడా ప్రధానమంత్రి మాట్లాడేటప్పుడు వినిపించుకోకుండా పోతే అది భద్రతా వైఫల్యమా దట్ ఈజ్ నాట్ యువర్ నెగ్లిజెన్స్ అది నెగ్లిజెన్స్ కాదా అది నీ అభద్రతాభావం కాదా ప్రజాగణంలో మైకు మూగబోయింది అంటే అది అపశకునము కాదా అది నీ ఓటమికి దారి తీస్తుందనే అర్థము కాదా ఒకసారి ఆలోచించుకోమని మనం చేస్తున్నాం